karimnagar పలు ప్రాంతాలలో సద్దుల బతుకమ్మ వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగాయి. ఆయా కాలనీల్లోని కూడళ్ల వద్ద మహిళలు పెద్ద సంఖ్యలో హాజరై తీరొక్క పువ్వులతో బతుకమ్మలను పేర్చి తీసుకువచ్చారు. బతుకమ్మ పాటలకు ఆడుతూ పాడుతూ సందడి చేశారు. మానేరు జలాశయంతో పాటు చెరువులు, కెనాళ్లలో బతుకమ్మలను నిమజ్జనం చేశారు. అనంతరం మహిళలు వాయినాలు ఇచ్చిపుచ్చుకున్నారు. సద్దుల బతుకమ్మ సందర్భంగా karimnagar పట్టణంలోని సంతోష్ నగర్ సంతోషి మాతా దేవాలయం వద్ద స్థానికులు ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మహిళలు బతుకమ్మ పాటలతో హోరెత్తించారు. తీరొక్క పూలతో చేసిన బతుకమ్మలను ఆలయ ప్రాంగణంలో ఉంచి బతుకమ్మ ఆడి అనంతరం నిమజ్జనం చేశారు. సంతోషి మాత ఆలయ కమిటీ అధ్యక్షులు కొక్కిరాల సాగర్ రావు ఆధ్వర్యంలో ఆడపడుచులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ వేడుకల్లో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మరి సంతోష్ మాత గుళ్ళోను ఈ బతుకమ్మ ఉత్సవాలు మా చైర్మన్ సాబ్ సాగర్రావు సార్ ఆధ్వర్యంలోను కమిటీ సభ్యుల్లోని బాగా బాగా జరుగుతాయి. కార్యక్రమాలు మంచిగా జరుగుతుంటాయి. మంచి పొద్దున్న నుంచి మంచిగా ఉత్సాహంగా అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసుకొని మంచిగా ఇక్కడ బతుకమ్మ ఉత్సాహం జరుగుతుంది.
ఈరోజు బతుకమ్మ మా ఆడబిడ్డలతో సంతోషదానంగా ఘనంగా కార్యక్రమం నిర్మిస్తున్నాము. కార్యవర్గ సభ్యులు మేము అందరం కలిసే వాడ పెద్ద మొత్తాన బతుకమ్మ చేస్తున్నాం.
సంతోష్ నగర్ వాసులందరికీ సద్దుల బతుకమ్మ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు సంతోష్ మాతా దేవాలయ కమిటీ తరపున తెలియజేస్తూ, మరి ఎంతో ఉత్సాహంగా మా ఆడపడుచులంతా ఈరోజు సద్దుల బతుకమ్మ సందర్భంగా అందమైన రంగుల రంగుల పూలతోటి బ్రహ్మాండమైనటువంటి బతుకమ్మలు పేర్చి సుమారు మూడు వందల మంది మహిళలు ఈరోజు చాలా ఉత్సాహంగా సద్దుల బతుకమ్మని చాలా ఘనంగా మా దేవాలయంలో నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంగా మా చైర్పర్సన్ సాగర్రావు గారి నాయకత్వంలో కమిటీ అందరి యొక్క పూర్తి సహాయ సహకారాలతో ఈ సద్దుల బతుకమ్మ ఉత్సవాలు మరియు రేపు రాబోయేటువంటి దసరా ఉత్సవాలు కూడా అంతే ఉత్సాహంగా జరుపుకునేటువంటి ఏర్పాట్లు సంతోష్ మాతా దేవాలయంలో జరుగుతున్నాయి.